Andhra Ooty న్యూస్కి స్వాగతం.
స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలను ఖండించండి. 1/70 చట్టంపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలను ఖండించండి. 1/70 చట్టంపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలను ఖండించండి. ఈ రోజు రేపు రాష్ట్ర వ్యాప్త మన్యం బంద్ను జయప్రదం చేయండి.
నుంచే బంద్ కొనసాగుతుంది. ఈ బంద్ని ఎలాగైనా సరే నిర్వీర్యం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు పోలీసు వారంతా కూడా ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడ పడితే అక్కడ పోలీసులను పెట్టి నిర్వీర్యం చేయాలని చూస్తున్నారు. కానీ ఈరోజు మా మన్యం ప్రాంతం అంతా కూడా ఈరోజు మా గిరిజనులందరూ కూడా స్వచ్ఛందంగా రోడ్డు మీదకు వచ్చి నిరసన తెలియజేస్తున్నారు. ఈరోజు రేపు ఈ 2 రోజులు బంద్ సంపూర్ణంగా ప్రతి ఒక్కరు విజయవంతం కావాలని చెప్పేసి ప్రతి ఒక్క ఆదివాసి కూడా ఈరోజు రోడ్డు మీదకి రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా కూడా ఈరోజు షాపులు మూయడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మాకు సహకరించి రేపు సాయంత్రం వరకు కూడా ఈ బంద్ విజయవంతం చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాం. Thank you.
70 చట్టాన్ని సవరించాలని స్పీకర్ అయ్యన్న పాత్రుడు వ్యాఖ్యలపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని నేడు రేపు 48 గంటల పాటు రాష్ట్ర మన్యం బంద్కి ఆదివాసీ ప్రజా సంఘాలు ప్రకటించాయి. ప్రజల నుంచి, పబ్లిక్ నుంచి విశేషమైన స్పందన లభిస్తుంది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం స్పందించి 1/70 చట్టం మీద స్పష్టంగా ప్రభుత్వం ప్రకటన చేయాలని చెప్పి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రాబోయే కాలంలో తీవ్రమైన పోరాటాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం.
గ్రూప్లో చూసుకున్నట్టయితే గుమ్మడి సంజయ్ గారు స్పందించేట్టుగా పెడుతున్నారుగా. అలా
1/70 చట్టాన్ని సవరించాలని చెప్పి స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు వ్యాఖ్యలు చేసి నేటికి సుమారు 15 రోజులు కావస్తుంది. వాటి మీద ఇప్పటికీ గిరిజన ప్రజానీకం తీవ్రమైన ఆందోళనకు గురి అవుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అయినా రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు వరకు స్పందించినట్టు వ్యవహరిస్తున్నట్టు మేము భావిస్తున్నాం. వాట్సాప్ గ్రూప్లో గుమ్మడి సంధ్యారాణి మంత్రి గారి పేరు మీద 1 ఆఫ్ 7 చట్టాన్ని సవరించమని చెప్పి ఏదో వాయిస్ మెసేజ్లు, టెక్స్ట్ మెసేజ్లు తిరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఒక స్పష్టమైన వైఖరిని ప్రకటించి ఆదివాసులకు భరోసా కల్పించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే రాబోయే కాలంలో జరిగే పరిణామాలకి ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత వహించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, ఈ రోజు రేపు జరుగుతున్న బంద్కి ప్రజల నుంచి వస్తున్న విశేష స్పందనని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఒక సానుకూలమైన ప్రకటన చేయాలని చెప్పి మేము కోరుతున్నాం.
నిన్న జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఏజెన్సీ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్రాజెక్టులు ఇవ్వడానికి ప్రభుత్వం కేబినెట్ ఆమోదించింది. నవయుగ వాళ్ళకి ఆ ప్రాజెక్టుని ఇచ్చి ఇవ్వడానికి ప్రభుత్వం కేబినెట్లో ఆమోదింపజేశారు. ఏ విధంగా చేస్తారు? 1 ఆఫ్ 70 చట్ట పరిధిలో ఉన్నటువంటి ప్రాంతాలలో, ఏజెన్సీ ప్రాంతాలలో ప్రైవేట్ వ్యక్తులకి వ్యాపారం చేసుకోవటానికి ఏ విధమైనటువంటి పర్మిషన్ ఇస్తారో దాన్ని కేబినెట్ ఆమోదించడం ఏంటి? చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా ఏదో విధంగా 1 ఆఫ్ 70 చట్టాన్ని సవరించి ఈ ప్రాంతంలో బడా బడా వ్యాపారస్తులను దించాలనేటువంటి కుటిల ప్రయత్నం ప్రతిసారి చేస్తూనే ఉంది. మీ కేబినెట్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని ఇవాళ మేము డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు కిల్లో సురేంద్ర, ఆదివాసీ గిరిజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఏజెన్సీ ప్రాంతం 2 రోజులు బంద్ ఘనంగా జరుగుతుంది. ఈ బంద్ చూసైనా సరే రాష్ట్ర ప్రభుత్వం తరఫున సీఎం 1 ఆఫ్ 70 మీద సీఎం ప్రకటన వెంటనే చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నిన్న గిరిజన సంక్షేమ శాఖ మంత్రి 1 ఆఫ్ 70 చట్టాన్ని పరిరక్షిస్తున్నాం అని చెప్పి ప్రకటన, అది ఆదివాసీ ఆగ్రహాన్ని చల్లార్చించడానికే తప్ప ఇంకోటి కాదు. వాస్తవంగా 1 ఆఫ్ 70 చట్టాన్ని పరిరక్షించాలంటే అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి. ఆ అసెంబ్లీ సమావేశంలో రాష్ట్ర ప్రభుత్వం తరఫున అక్కడ సీఎం ప్రకటన చేయాలి. అలాగే స్పీకర్, ఇంత ఆందోళన జరుగుతుంది, స్పీకర్ గారే 1 ఆఫ్ 70 చట్టం సవరించాలన్నారు. కాబట్టి స్పీకర్ వైఖరి ఏంటో కూడా ఇప్పుడు దాకా చెప్పలేదు. అందుకే స్పీకర్ వెంటనే 1 ఆఫ్ 70 మీద ఆయన ఒక వైఖరి వెంటనే చెప్పాలి. అలాగే ప్రభుత్వం బాధ్యత వహించి ఆ 1 ఆఫ్ 70 మీద ఆ అవహేళన మాట్లాడిన స్పీకర్ మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే కాలంలో ప్రభుత్వం స్పందించకపోతే 1 ఆఫ్ 70 పరిరక్షణ కోసం ఆదివాసీలు అందరూ ఐక్యంగా పోరాటం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తున్నాం.
జై ఆదివాసీ! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! 1/70 చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ఆదివాసీ ప్రజానికానికి చింతకాయల అయ్యన్న పాత్రుడు క్షమాపణ చెప్పాలి. ఆదివాసీ ప్రజానికానికి చింతకాయల అయ్యన్న పాత్రుడు క్షమాపణ చెప్పాలి. జై ఆదివాసీ! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత! గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజానికానికి చింతకాయల అయ్యన్న పాత్రుడు క్షమాపణ చెప్పాలి.